నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప శంకరాపురంలో మనం చూసుకుంటే భారీ గణపతి విగ్రహాన్ని అయితే పెట్టి పూజలు చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చూడండి, విగ్రహం చాలా పెద్దది. అలాగే చూసేదానికి కూడా మనం చూసుకుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదన్నమాట. అలాగే లోపల చూడండి, డెకరేషన్ అయితే బాగా దేవతల విగ్రహాలు పెట్టి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అయితే పెద్ద ఎత్తున అయితే ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉన్నారు. అలాగే భక్తులు వచ్చిన వారికి సాయంత్రం వేళల్లో అయితే దోశలు టిఫిన్గా అయితే వేస్తూ ఉన్నారు. రెండు పెద్ద పెనులు పెనాలు పెట్టేసి అలాగే దోశలు వేసేసి అవన్నీ ఒక దబరాలో మనం చూసుకుంటే పెద్ద దబరాలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే అక్కడ పని చేసేవారు కూడా బినబిన వేసేసి భక్తులకు భిన్న దోశలు అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు సాయంత్రం ఆరు ఆరున్నర నుంచి అయితే దోశలు వేస్తూనే ఉన్నారు. వందల దోశలు అయితే వేస్తూ ఉన్నారు. దోశలు కాకుండా ఏదైనా పొంగలు కానీ ఉప్మా కానీ పెట్టింటే ఈజీగా అయిపోయి ఉండేది. కానీ కష్టమని ఏమాత్రం ఆలోచించకుండా భక్తులకు ఎలాగైనా సరే అన్నదాన వితరణ అందించాలని చెప్పేసి వీళ్ళైతే చాలా కష్టపడడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే చూడడం జరిగింది. అలాగే చాలామంది మనం చూసుకుంటే దోశలు వేసేటప్పుడు దేవుడి ప్రసాదం ఎలాగైనా తిని వెళ్ళాలని చెప్పి వెయిట్ చేయడం జరిగింది. ఆ వెయిట్ చేసినా సరే అలాగే లేట్ అవుతూనే ఉంది. కొంతమంది ఆరున్నర నుంచి ఏడు గంటలని చెప్పారు. ఏడున్నర నుంచి ఏడున్నర ఎనిమిదికి అని చెప్పినా సరే చాలామంది భక్తులైతే దేవుడి ప్రసాదం ఎలాగైనా తిని వెళ్ళాలని చెప్పి చాలామంది అయితే వెయిట్ చేయడం జరిగింది. నేనైతే ఆరున్నరకు వచ్చేసారు, వీళ్ళైతే ఇట్లా ఏడు ఏడున్నరకు చెప్తూ ఉన్నారు. చాలామంది వెనక్కి అయితే వెళ్ళిపోతారు అనుకున్నాను, కానీ కొద్దిమంది వెళ్ళిపోయారు. కొద్దిమంది మాత్రం ఎలాగైనా సరే దేవుని ప్రసాదం తిని వెళ్ళాలని చెప్పేసి ఓపికతో ప్రజలైతే నిజంగా ఉన్నారు. నాకైతే నిజంగా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే దోశ అనేది ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మహా అయితే ముప్పై రూపాయలు ఇస్తే బయట లక్షణంగా తినేసి వెళ్ళవచ్చు. కానీ అలా అనుకోకుండా దేవుడి ప్రసాదం ఎలాగైనా సరే మేము తిని వెళ్ళాలని చెప్పి చాలామంది అయితే గంట గంటన్నర వెయిట్ చేసి తిని వెళ్ళడం జరిగింది. నిజంగా చాలామంది అయితే ఓపికగా ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నవారు కూడా చాలా ఓపికగా వందల దోశలు అయితే వేయడం జరిగింది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ముందుగానే దోశలు వేసి అక్కడ కనబడుతుంది కదా నల్లది పెద్ద దీక్ష, ఆ దీక్షలు అయితే పెడుతూ ఉన్నారు. పెట్టి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసిన నిర్వాహకులకు, అన్నదానం చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే యొక్క విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి, అలాగే ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలు కడపలో ఇలాగే అంగరంగ వైభవంగా ఘనంగా వినాయక చవితి పండగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కడపలో ఉన్న ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. జై హింద్.
నీళ్ళు నా నీళ్ళు తాగుతాను ఏమన్నా? నా నీళ్ళు తాగుతావా? తెప్పాలా గోవర్ధన్, నీళ్ళు పెట్టి కొడతావా తాగేదానికి? ఆ, తాగేదానికి బాటిల్ బాటిల్.
ఎందుకంటే పక్కన ఏదో తన్ని అనుకో. చెప్పలేమన్నా కొత్తమ్మ టిక్కులు కాడ యాడ కాడ కొత్తమ్మ టిక్కులు కాడ ఎవరు దానికి రావాలా? ఆరున్నరకైతే చెప్పొస్తా, ఆరు దాటితే నేను చెప్పొస్తా. అదే అదే అది చెప్పిస్తే వస్తాను. ఎవరైనా మా అనుకోనే మారుతా.
ఈజీగా అయిపోతాయి మొత్తం.